సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండల కేంద్రంలో గురువారం మధ్యాహ్నం 12 గంటల 50 నిమిషాల సమయంలో డిఆర్డిఏ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వయం సహాయక మహిళా సంఘాల సభ్యుల సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ముఖ్య అతిథిగా హాజరు కావడం జరిగింది. సందర్భంగా అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, డిఆర్డిఏ ఆధ్వర్యంలో రామగిరి మండల కేంద్రంలో స్వయం సహాయక మహిళా సంఘ సభ్యులతో సమావేశం నిర్వహించి 3 కోట్ల 41 లక్షల రూపాయల శ్రీనిధి రుణాలను లబ్ధిదారులకు చెక్కు రూపంలో అందజేస్తున్నామని, ఈ రుణాలను మహిళలంతా కూడా సక్రమంగా వినియోగించుకొని వారి వ్యాపారాన్ని మరింత అభివృద్ధి చేసుకొని మరింత అభివృద్ధిలోకి ప్రతి మహిళ ముందుకు రావాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో డిఆర్డిఏ మరియు స్థానికంగా ఉన్న వెలుగు అధికారులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చాలా సంతోషంగా ఉన్నదని కూడా చెప్తున్నాం. ఈ మండలాలు మీరు సంఘాలనే కాకుండా తప్పకుండా తల్లి బయట మీరు ఇంట్రెస్ట్ తీసుకున్న తొందరగా దొరుకుతుందని ఆడ 2 రూపాయలు 10 రూపాయలైనా అది తెచ్చుకుంటున్నారు కొంతమంది మహిళలు. అది తెచ్చుకోవడం వల్ల మీరు మోసపోతారు, కానీ మీ కుటుంబాలు కూడా బాగుపడవు. ఏదైనా కానీ మన బ్యాంకులో మనం లోన్ తీసుకుంటే మనకు పడేది తక్కువ, 95 పైసలు పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మనం బ్యాంకు లోన్ తీసుకొని శ్రీనిధి దాకా మనం అవి కూడా లోన్లు పూర్తి స్థాయిలో కట్టుకుంటే ఎంతైనా ఇచ్చేదానికి మన ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉండాలని కూడా చెప్తున్నాం. మీరు బయట 2 రూపాయలు 4 రూపాయలు తీసుకొని మోసపోవద్దండి అని ప్రత్యేకంగా ఇప్పుడున్న డ్వాక్రా సంఘాలు మా మహిళా సోదరిమణులందరికీ కూడా నేను పేరు పేరున కూడా నేను తెలియజేసుకుంటూ, మన సార్ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఈ నెల పిల్లలందరికీ కూడా తల్లికి వందనం, ప్రతి ఒక్క కుటుంబానికి పిల్లలు ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఒక్కొక్క బిడ్డకు వచ్చి 15,000 రూపాయలు ఇస్తామని ఆ రోజు మేము మాట ఇచ్చాం. ఆ మాట ప్రకారం తల్లికి వందనం అది కూడా ఇస్తామని కూడా ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. రైతులు కూడా అన్నదాత సుఖీభవ ఇది కూడా ప్రతి ఒక్క కుటుంబం కూడా మీరు కూడా చెక్ చేసుకోమని అధికారులను కూడా పిలిపించి మీటింగ్ పెట్టాం. పెట్టిన తర్వాత మా లీడర్లందరినీ కూడా కూర్చోబెట్టి ఒక్కసారి చూడండి, ఎవరైనా రాకపోతే అది కూడా పూర్తి స్థాయిలో మళ్ళీ ఇచ్చేదానికి ఇప్పించేదానికి ప్రయత్నం చేద్దాం, అవన్నీ చెక్ చేసుకోండి అని లీడర్లు కూడా ఇచ్చాం. అది కూడా తొందరగా అన్నదాత సుఖీభవ మీ అకౌంట్లకు కూడా వేస్తామని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. ఇంకా కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చాయి. ఎవరైనా సరే నిన్ననే గౌరవ మంత్రివర్యులు కూడా అనౌన్స్ చేశారు, ఎవరికైతే రేషన్ కార్డు లేదో అలాంటి వాళ్ళందరూ కొత్తగా రేషన్ కార్డు కూడా మీరు అప్లై చేసుకోండి. ఏదైనా మన పిల్లవాళ్ళు పెళ్ళై బయటికి పోయింటే మన ఆడబిడ్డ అది కూడా ఏదైనా తొలగించి మళ్ళా మన ఇంటి కోడళ్ళు వచ్చింటే ఆ కోడలు కూడా మనం ఎక్కించుకునే దానికి అవకాశం ఉండాలని ప్రత్యేకంగా కూడా చెప్తున్నాం. మన ఇంట్లో మన పిల్లలు ఒకరిద్దరు పిల్లలు మళ్ళా పుట్టిన కార్డు లేనప్పుడు ఆ పిల్లలు కూడా దాంట్లో జత చేసుకోవాలని ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. మొన్న వచ్చిన గవర్నమెంట్ చాలా వరకు రేషన్ కార్డు కూడా తీసేశారు. కొత్తగా పెళ్ళిళ్ళైనాయి వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచన చేసి అందరూ కూడా కొత్త రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కూడా నేను పేరు పేరున నేను కోరుకుంటున్నాం. ఇంకా మన పీడీ గారు ఇక్కడే ఉన్నారు. చాలా మంది కూడా పెన్షన్లు కూడా తొలగించినారు ఆ గవర్నమెంట్ లో. చాలా మంది భర్త చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా 4 ఏళ్ళ నుంచి, వాళ్ళకు కూడా పెన్షన్ రాలేదు. ఇది కూడా లిస్ట్ అవుట్ కూడా మీరు చేయాలని ప్రత్యేకంగా మన పీడీ గారికి కూడా నేను తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఇంకా వికలాంగులు కాకపోయినా వికలాంగులు పెన్షన్లు కూడా తీసుకుంటున్నారు. అలాంటివి ఏదైనా మీరు కూడా డోర్ టు డోర్ చెక్ చేశారు, అలాంటివన్నీ కూడా మీరు పక్కన పెట్టి ఎవరైతే అర్హులు ఉన్నారో అలాంటి వాళ్ళు కూడా గుర్తించి పెన్షన్లు కూడా మీరు అప్లై చేయించాలని ప్రత్యేకంగా మన వేదిక పైన మన అధికారం కూడా పీడీ గారు నర్సయ్య గారిని కూడా నేను కోరుకుంటున్నాం.
మా ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం ఎక్కడున్నారు? వెంకటాపురం వాళ్ళు ఆదర్శ రైతు ఉత్పత్తిదారుల సంఘం ముందుకు రండి. సరస్వతి రైతు ఉత్పత్తిదారుల సంఘం గంగంపల్లి రండి రండి రండి. అమ్మ అంజనమ్మ గారు రండి. దుబ్బార్లపల్లి తాడెమ్మ రైతు ఉత్పత్తిదారుల సంఘం.
శిల్పమ్మ
ఏదమ్మా మీ సంఘం పేరు చెప్పు.
శిల్పమ్మ రాధమ్మ.
సంఘం పేరు ఆదర్శానా?